sreemukhi బుల్లితెరపై యాంకరింగ్ చేస్తూనే సిల్వర్ స్క్రీన్ పై కనపడుతూ అందరినీ అలరిస్తుంది ఈ ముద్దుగుమ్మ. సినిమాలకు సంబంధించి అప్పుడప్పుడు వస్తున్న ఆఫర్స్ ని కూడా ఉపయోగించుకుంటుంది. అయితే నటి కావాలని sreemukhi సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. హీరోయిన్ గా ప్రయత్నాలు చేసింది. కానీ అంత ఈజీ కాదని తెలుసుకొని బుల్లితెరకు షిఫ్ట్ అయ్యారు. పటాస్ షో sreemukhiకి ఫేమ్ తెచ్చిపెట్టింది. ఇదిలా ఉంటే బిగ్ బాస్ సీజన్ త్రీలో కూడా sreemukhi తన సత్తా చాటి రాహుల్ సిప్లిగంజ్ కి గట్టి పోటీ ఇచ్చింది. బిగ్ బాస్ తెలుగులో తొలి మహిళా విన్నర్ sreemukhi అన్న మాటలు కూడా వినిపించాయి. అయితే చివరికి రాహుల్ సిప్లిగంజ్ ఆ సీజన్ విన్నర్ అయ్యారు. కానీ స్టార్ యాంకర్ కావడంతో sreemukhiకి భారీగా రెమ్యునరేషన్ ఇచ్చినట్లు వార్తలు వచ్చాయి. టైటిల్ విన్నర్ కంటే కూడా sreemukhiనే ఎక్కువగా ప్రాఫిట్ పొందారన్న మాట వినిపించింది. అప్పటి నుండి sreemukhiకి అవకాశాలు పెరుగుతూ వచ్చాయి. యాంకర్ గా అవకాశాలు వస్తున్నప్పటికీ వెండి తెరపై కూడా రాణించాలనేదే ఆమె కోరిక. దానిలో భాగంగా చిన్న చిన్న క్యారెక్టర్ రోల్స్ చేస్తూనే హీరోయిన్ గా అవకాశాలు అందుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. క్రేజీ అంకుల్స్ మూవీలో sreemukhi హీరోయిన్ గా నటించారు. అనసూయ, రష్మి మాదిరి నటిగా బిజీ కావాలని కోరుకుంటున్నారు. సో ఇదన్నమాట విషయం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.